రేపు శనివారం అలానే కాకుండా మనకు త్రయోదశి తిథి కూడా కలిసి వచ్చింది. కాబట్టి ఏంటంటేనండి పసుపు నీళ్లతో ఇలా చేయండి. పసుపు నీళ్లతో ఇలా చేస్తే మీ సుడి తిరిగి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది అని మనం చెప్పొచ్చు. పసుపు నీళ్లతో ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మీరు అద్భుతాలను చూస్తారనమాట. shani trayodashi తిథి రోజున ఎవరైతే పసుపు నీళ్ల పరిహారం చేస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే కనుక ధనం దూసుకురావటానికి అవకాశం ఉంటుందని వేద పండితులు కూడా చెప్తున్నారనమాట. కాబట్టి మర్చిపోకుండా కొన్ని నియమాలు ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసేసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి. మనకు శనివారం త్రయోదశి తిథి కలిసి వస్తే దాన్ని శని త్రయోదశిగా పరిగణిస్తాము. ఈ శని త్రయోదశి తిథి రోజున ఏంటంటే కనుకనండి మనము శనిదేవుణ్ణి పూజిస్తూ ఉంటాము. శనివారం అంటే వెంకటేశ్వర స్వామి కూడా అంకితం చేయబడే రోజు. కాబట్టి ఈ రోజున మనమండి శనిని పూజించుకుంటూ ఆరాధించుకుంటూనే వెంకటేశ్వర స్వామికి కూడా ఏంటంటే మనం పూజ చేసుకోవటం, దీపారాధన చేసుకోవటం ఇలాంటివి చేస్తే మన జీవితం మారిపోతుంది, మన సుడి తిరిగిపోతుందన్నమాట. అందుకే మీరు ఈరోజు కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పసుపు నీళ్ళ పరిహారం చేయండి. అసలు ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేచేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అలానే కాకుండా ఇంట్లో పసుపు నీళ్ళన్నీ కూడా చల్లుకోండి. ఆ తర్వాత వచ్చేసి శని త్రయోదశి తిథి రోజున మనము స్నానం చేసే నీటిలో ఉప్పు పసుపుని కలుపుకొని ఆ నీటితో స్నానం చేస్తే చాలా మంచిదనమాట. అలా స్నానం చేయటం వల్ల చెడంతా కూడా తొలగిపోతుంది, మంచి ఫలితాలతో మన జీవితం మారిపోతుంది. ఇలా స్నాన కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నల్లటి వస్త్రాలను మనం ధరించకూడదు. అలా ధరిస్తే శని మనని పట్టి పీడిస్తుంది. కాబట్టి నల్లటి వస్త్రాలను ధరించకండి. ఆ అనంతరం ఏంటంటే పూజ గదిలో వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకుని దీపారాధన చేయండి. ఈ రోజు పిండి దీపం పెడితే చాలా మంచిదండి, మీ కోరిక తీరుతుంది, ఆ దీపం వెంకటేశ్వర స్వామికి చేరుతుంది. పిండి దీపం పెట్టకపోతే నార్మల్గా కూడా మీరు దీపారాధన చేయొచ్చు. ప్రతినిత్యం ఎలాగైతే దీపం పెడతారో ఆ విధంగా కూడా దీపం పెట్టేసి మీ దగ్గర ఉండే అంటే పుష్పాలు, తులసి దళాలతో చక్కగా స్వామివారిని అలంకరించుకొని దీపం పెట్టి ఒక ఫలం కానీ లేకపోతే మీ దగ్గర ఉండే బెల్లం కానీ నైవేద్యంగా పెడితే మీకు అంటే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే తులసి కోట దగ్గర కూడా అండి కొన్ని నియమాలను ఆచరించుకోండి. ఈ రోజున ఏంటంటే మర్చిపోకుండా మీరు తులసి మొక్క దగ్గర ఏం చేయండి అంటే కనుక ఇలా పసుపు నీళ్ళు ఉంటాయి కదా, వాటిని చల్లండి. పసుపు నీళ్లను చల్లటం వల్ల కూడా అద్భుత ఫలితాలు అయితే వస్తాయి. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. కాబట్టి తులసి మొక్క మీద పసుపు నీళ్లు చల్లితే చాలా మంచిదండి. ఆ మొక్క పైన ఏదైనా సరే మనకు ఇలా పురుగు పట్టి ఉన్నా లేదంటే కనుక తులసి మొక్క వల్ల మనకు అంటే ప్రయోజనం ఉండదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే తులసి మొక్క మన ఇంట్లో పెట్టినా కానీ మరణిస్తూ ఉంటుంది కదా, అలా కాకుండా ఉండటానికి ఈ నీళ్లు ఉపయోగపడతాయి. కాబట్టి కొంచెం పసుపు నీళ్ళను చిలకరించండి. ఆ తర్వాత అక్కడ కూడా దీపారాధన చేయటం అంటే తులసమ్మ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సరిపోతుందన్నమాట. ఇలా ఈ విధంగా ఆచరించుకోండి. ఇక మనము ముఖ్యంగా గుర్తుపెట్టుకొని ఈ రోజున ఏంటంటే కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. ఈ రోజు నల్లటి వస్త్రాలు ధరించటం కానీ లేకపోతే నల్లటి వస్తువులను కొనటం కానీ చెయ్యకూడదు. అలా చేస్తే మన జీవితంలో శని అనేది పెరుగుతుంది. కాబట్టి ఏంటంటే అలాంటి పనులను చెయ్యకండి. ఆ తర్వాత వచ్చేసి ఈ రోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇవి దానం చేసుకోండి. శని ఏంటంటే కనుకనండి మన జీవితంలో 3 దశలుగా ప్రారంభమవుతుందండి. అంటే ఏలినాటి శని, అలానే కాకుండా అర్ధాష్ట అంటే అర్ధమ శని అలానే కాకుండా మధ్యలో మనకు శని బాధలు పట్టి పీడిస్తాయి. అలానే కాకుండా మనకి ఏంటంటే కనుక ఏలినాటి నుంచి కూడా శని బాధలు ఉంటూ ఉంటాయి. అష్టమ శని అనేది మధ్యలో ప్రారంభమవుతూ ఉంటుంది. అంటే మన జాతకాన్ని బట్టి మన గ్రహాల స్థితిగతులను బట్టి అష్టమ శని అనేది ప్రారంభమవుతూ ఉంటుందన్నమాట. ఇలా శని బాధలు ఉన్న వాళ్ళు ఏంటంటే కనుక జీవితంలో ఏదో ఒక సమస్యను ఎదుర్కొంటారు, ఏదో ఒకటి అవుతూ ఉంటుందన్నమాట. వారి లైఫ్లో ఏంటంటే కనుక ఇబ్బంది అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. అలాంటి వాటి నుంచి బయటపడాలంటే కనుక మీరు ముఖ్యంగా ఈరోజు ఈ శని త్రయోదశి తిథి రోజున ఈ వస్తువులను దానం చేసుకోండి. శని మనకు పట్టి పీడించిందనుకోండి, మనం చేసే పనుల్లో ఏంటంటే కనుక ఎక్కువగా ఏంటంటే మార్పులు చేర్పులు ఉండవండి. ఆ పని ఏంటంటే పెండింగ్లో పడిపోతూ ఉంటుంది. ఆ పని వల్ల మనకి ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఏదో ఒక చిరాకు, చికాకు, ఆ పని జరగకపోవటం, ఇబ్బంది కలగటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాము. అలా శని బాధలు తొలగించుకుని అలానే కాకుండా మీకుండే ఇబ్బందులు తొలగించుకోవాలంటే ఈ పసుపు నీళ్ల పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. మీ సుడి తిరిగి మీ ఇంట్లోకి డబ్బు వచ్చేలాగా చేస్తుంది ఈ పసుపు నీళ్ల పరిహారం. అందుకే ఈరోజు శని బాధలతో సఫర్ అయ్యే వారు ఏంటంటే కనుక నల్లటి వస్తువులు కానీ, నల్లటి చెప్పులు కానీ, నల్లటి షర్ట్ కానీ, టీ షర్ట్ కానీ, అంటే ఒక గొడుగు కానీ, ఒక కంబలి కానీ ఇలాంటివి దానం చేయటం వల్ల శని మన నుంచి అంటే మన జీవితంలో నుంచి వెళ్ళిపోతుందన్నమాట. శని నుంచి మనం విముక్తి కలిగించుకోగలుగుతాము. కాబట్టి మీరు మీ స్తోమతకు తగ్గట్టుగా మీరు ఏదైనా సరేనండి కొని ఏంటంటే దానం చెయ్యండి, కానీ ఇంటికి తీసుకెళ్ళకండి. ఇనుము సంబంధించిన వస్తువులు కూడా కొనకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలాంటివి నల్లటి వస్తువులను కూడా మనం కొనకూడదు. నల్ల మినపప్పు, అలానే కాకుండా నల్ల నువ్వులు, అలానే వచ్చేసి ఇలాంటివి నలుపుకు సంబంధించిన అవాయిడ్ చేస్తేనే చాలా మంచిదనమాట. ఇక ఆ తర్వాత వాస్తవానికి చెప్పాలంటే శనిదేవుడు చాలా మంచివాడండి. మనము శని శని అని తిట్టుకుంటూ శనిని పూజించుకుంటే శని అనుగ్రహం అనేది కలగదు, శనిదేవుడు అనుగ్రహించడు. మనం శనుని అంటే శని అని తిట్టకుండా శనిని ఇష్టంగా మనం పూజించుకోవాలి. ఇష్టంగా అంటే కనుక మరీ అది చేయండి ఇది చేయండి అని కాదు, శనిని తిట్టకూడదు. శని పట్టి పీడిస్తుంది, శని పాడుగాని ఇలా తిడుతూ ఉంటాం, అలా తిట్టకూడదు. అలా తిడితే ఏమవుతుందంటే శని పెరుగుతుంది కానీ తగ్గదనమాట. అందుకే ఎప్పుడు కూడా శని మీరేంటంటే కనుక తిట్టకండి శనిని. అలా తిట్టకుండా మీరేంటంటే ఇలా నార్మల్గా శని త్రయోదశి వచ్చినప్పుడు శనిదేవుడికి తైలాభిషేకం చేయటం కానీ, నల్లటి వస్త్రాలు, ఇలా మీకు తోచిన దాన ధర్మాలు చేసుకుంటే శని మిమ్మల్ని అనుగ్రహించడంతో పాటు చక్కటి ఫలితాలను కూడా ఇస్తాడనమాట. ఇక ఆ తర్వాత ఈ పసుపు నీళ్ల పరిహారం అనేది చెయ్యండి. పసుపు నీళ్ళు అనేవి అత్యంత శక్తివంతమైనవి, చాలా పవిత్రమైనవి, చాలా చాలా పవర్ఫుల్ అని చెప్పొచ్చు. కాబట్టి పసుపు నీళ్లతో ఈ విధంగా చేసుకోవటం వల్ల 90 నిమిషాల్లోనే మీ సుడి తిరిగిపోతుందనమాట. మీకు అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గాజు గ్లాస్ని తీసుకుని దాంట్లో నిండుగా కాకుండా కొంచెం తక్కువగా నీళ్లను పోసుకుని అందులో పసుపు, ఆవాలు, రాళ్ల ఉప్పు, కుంకుమ, పసుపు ఇవన్నీ కూడా ఏంటంటే అర స్పూన్ అర స్పూన్ అని తీసుకోండి. ఇలా తీసేసుకుని ఆ నీళ్ళల్లో కలపండి. కలిపిన తర్వాత మీ శని బాధలు పోవాలని, మీ జీవితం మారాలని, మీ సుడి తిరిగిపోయి మీకు అంతా కూడా మంచి జరగాలని, మీరు పట్టిందల్లా బంగారం కావాలని, అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం అంతా కూడా మంచి జరగాలని, మీ లైఫ్ అంతా కూడా బాగుండాలని మీరేంటంటే ఇలా అనుకొని ఆ తర్వాత ఆ గ్లాస్ని చేతిలో పట్టుకోండి. చాలా సింపుల్ పరిహారం చూడండి, ఎంతలా రిజల్ట్ని పొందుతారు, ఎంతలా రిజల్ట్ని మీరు చూస్తారనేది మీరే ఏంటంటే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. చాలా చక్కగా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అనమాట. దీంట్లో ఇంకా మనకి ఎలాంటి తిరగనేది ఉండదు, అలానే కాకుండా ఎలాంటి ఇబ్బంది అనేది కూడా ఉండదని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. ఎందుకంటే శని త్రయోదశి తిథి రోజున ఈ పరిహారం చేసుకోవడం వల్ల శని బాధలతో పాటు మనకుండే కొన్ని ఇబ్బందులు కూడా పోతాయి. నష్టాలు కష్టాల నుంచి బయటపడతాము, గ్రహస్థితి మారుతుంది, అలానే కాకుండా మన జాతకం కూడా కొంచెం మారటానికి అవకాశం ఉంటుంది. మనకు దైవానుగ్రహం అనేది లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా అండి బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. బ్రహ్మాండమైన ఫలితాలను అయితే మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. అందుకే ఏంటంటే ఈ రోజున ఈ విధంగా అండి గాజు గ్లాస్ని తీసుకుంటే నిండుగా నీళ్ళను తీసుకోకూడదు. ఎందుకంటే అందులో కొన్ని వస్తువులు వేస్తే ఏమవుతుందంటే కనుక నీళ్లు కింద పడ్డప్పుడు అవి పరిహారానికి పనిచేయవు. అందుకే ఎప్పుడు కూడా గాజు గ్లాసులో నీళ్ళని తీసుకునేటప్పుడు కొంచెం తక్కువగా తీసుకోండి. అలా తీసేసుకుని మీరు పనిని అంటే చేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా ఏంటంటే కనుక పరిహారం అనేది అనుకూలిస్తుంది. అంతేకాని మీరు ఎలా పడితే అలా నీటిని తీసేసుకుని కింద పోసుకుంటూ పరిహారాలు చేసుకుంటే అవి పనిచేయవండి. ఇది ఒకటి మాత్రం బండ గుర్తు పెట్టుకోండి. ఇలా మీరు కొద్దిగా నీళ్ళని కొంచెం తక్కువగా తీసుకోవాలి. తీసేసుకుని ఒక స్పూన్ అంతా రాళ్ళు, అందరి ఇళ్ళలో ఉంటుంది కల్లుప్పు కాబట్టి పోసేయండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక మీరు గుర్తు పెట్టుకోండి. అనంతరం వచ్చేసి మీరు అందులో అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు, ఇలా ఇవన్నీ కూడా పోయాలన్నమాట. నల్లటి ఆవాలు అంటే మీ దగ్గర ఒకవేళ పసుపు ఆవాలు లేకపోతే మనం వాడుకునే నల్ల ఆవాలు వాడుకోండి. కానీ పసుపు ఆవాలతో వచ్చేంత ఫలితం ఈ నల్లటి ఆవాలతో రాదండి, కొంచెం తక్కువగా వస్తుంది. కాబట్టి పసుపు ఆవాలు ఉంటే అవి తీసుకోండి. పసుపు ఆవాలు లక్ష్మీదేవికి అంకితం చేయబడేటివి అనమాట. పసుపు ఆవాలు ఐశ్వర్యాన్ని ఇస్తాయి, అభివృద్ధిని అంటే సమకూరుస్తాయి. అలానే కాకుండా మనకు మంచి ఫలితాలను కూడా తెచ్చిపెడతాయి. కాబట్టి ఒకవేళ పసుపు ఆవాలు ఉంటే అవి తీసుకోండి, లేకపోతే నల్లటి ఆవాలను కూడా అర స్పూన్ తీసుకోండి. నల్లగా ఏముండవు, బ్రౌనిష్గా ఉంటాయి, అవి తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా తీసేసుకుని అవన్నీ కూడా గ్లాస్లో పోసేసుకుని చేతిలో పట్టుకుని గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ నీటినండి ఒక చెట్టు మొదట్లో పోయాలి. అలా అని తులసి మొక్క మొదట్లో మాత్రం పొయ్యకూడదు. పోస్తే మాత్రం మీకు ఎలాంటి ఫలితం అయితే ఉండదు. కాబట్టి తులసి మొక్క మొదట్లో మాత్రం పొయ్యకండి. అలా పొయ్యకుండా మీరు ఆ నీటిని ఏ మొక్క మొదట్లోనైనా సరే పోసుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మంచి రిజల్ట్ని మీరే మీ కళ్ళతో చూస్తారు, మీరే అద్భుతాలను చూసి ఆశ్చర్యపోతారు. చాలా వరకు కూడా అండి బెస్ట్గా పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది, చాలా శక్తివంతమైన పరిహారం, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చే పరిహారం కాబట్టి చేసుకోండి. ఇక ఆ తర్వాత ఇదే రోజున ఏంటంటే కనుక మీరండి ఈ పరిహారం చేసుకుంటూనే ఇంకొక పరిహారం కూడా చెయ్యండి. ఇదేంటంటే కనుక సర్వ దరిద్రాలను తొలగించడానికి, అష్ట ఐశ్వర్యాలను తెచ్చిపెట్టడానికి, మీ సుడి తిరిగి మీకు అద్భుతాలు జరిగేలాగా చేయటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇది కూడా మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అలానే కాకుండా మీ యొక్క జీవితాన్ని మారుస్తుంది. మీకేంటంటే కనుక చాలా వరకు కూడా దిష్టి దోషాలతో సఫర్ అవుతున్నాము, దిష్టి వల్ల మేము చాలా వరకు కూడా అండి లోనైపోతున్నాము, మాకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి పరిహారం చేయండి. శనివారం అంటే ఆదివారానికి ముందు శనివారం త్రయోదశి తిథి చాలా అద్భుతమైన తిథి. అలానే కాకుండా ఈ రోజు మనం గమనించుకున్నట్టయితే మంచి తిథివార నక్షత్రం ఉంది కాబట్టి సంధ్యా సమయంలో చేసుకునే పరిహారాలు 100% ఫలితాలు ఇస్తాయి. ఇలా 100% ఫలితాలను తెచ్చిపెడతాయి. కాబట్టి మీరేంటంటే కనుకనండి ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకుంటే మీ మీద ఉండే దిష్టి మొత్తం కూడా పోతుందన్నమాట. నార్మల్గా ఏంటంటే కనుక మనం ఎదుగుతున్నామనుకోండి, మన మీద ఏంటంటే దిష్టి అనేది పెరుగుతూ ఉంటుంది. నలుగురు చూస్తూ ఉంటారు, నలుగురి కళ్ళు పడుతూ ఉంటాయి, నలుగురి వల్ల మనం సఫర్ అయిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా చిన్న పరిహారం చేయండి. ఏం చేయండి అంటే కనుక గాజు గ్లాసు తీసుకుని అందులో నీళ్ళను కొంచెం తక్కువగా తీసుకొని అర స్పూన్ అంత పసుపు, అర స్పూన్ అంత ఉప్పుని పోసేసి తల చుట్టూ 11 సార్లు తిప్పి ఆ నీళ్ళని ఏంటంటే కనుక కొంచెం దూరంగా అండి, ఇలా మనకు డ్రైనేజీలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అక్కడ పోసేయండి. అలా పోసేయటం వల్ల ఏంటంటే నలుగురి కళ్ళు పోవటంతో పాటు నరదిష్టి కూడా ఎంతో కొంత పోతుంది. మనకేంటంటే కొంతమంది కళ్ళు బాగుంటాయి, కొంతమంది కళ్ళు బాగుండవు. మనకు దిష్టితో పాటు దరిద్రం కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి చక్కగా పనిచేసే పరిహారం అండి. మాకెప్పుడు చూసినా కానీ దిష్టి కొడుతూ ఉంటుందండి, మాకు దిష్టి ఏర్పడుతూ ఉంటుందండి, దిష్టి వల్ల మేము చాలా ఇబ్బంది పడిపోతామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి. శనివారం రోజున సాయంత్రం సంధ్యా సమయం, అంటే సంధ్యా సమయం ఏంటంటే కనుక కొంచెం చీకటి పడుతూ ఉంటుంది కదా, ఆ సమయాలలో ఇలాంటి పనులు చేసినా ఇలాంటి పరిహారాలు చేసుకున్నా మీకైతే అనుకూలత ఎక్కువగా ఉంటుంది. 90 నిమిషాల్లోనే ఫలితాన్ని చూసి మీరే మీ కళ్ళతో ఆశ్చర్యపోతారనమాట. ఇవన్నీ కూడా మన సొంతంగా చెప్పేటివైతే ఏం కాదండి, పూర్వకాలంలో మన పూర్వీకులు పాటించిన పరిహారాలు. వీటి ద్వారా ఏంటంటే కనుక మంచి రిజల్ట్ని అంటే మనం పొందిన పరిహారాలు అనమాట. ఇవి తప్పక ఫలితాలను తెచ్చిపెడతాయండి. మీ సుడిని తిప్పడంతో పాటు మీకంతా కూడా అద్భుతాలను చేకూరుస్తాయని చెప్పొచ్చు. అద్భుత ఫలితాలు చూస్తారనమాట. ఏంటంటే ఇవి మంత్రాలు తంత్రాలు చేయలేని పనులు పరిహారాలు కొన్ని చేస్తాయి. ముఖ్యంగా ఈ పసుపు నీళ్ళ గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. పసుపు నీళ్ళు అత్యంత శక్తివంతమైనవి, చాలా చాలా పవర్ఫుల్ అనమాట. కాబట్టి మీరు పసుపు నీళ్ళతో ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలుగుతుంది. దిష్టి దోషంతో పాటు మీకుండే ఇబ్బంది పోతుంది. అలానే కాకుండా మీ మీద ఇలా చెడు కన్ను, కుళ్ళు, కుతంత్రాలు ఇలా ఉంటూ ఉంటాయి కదండి. మానవ జీవితం అన్న తర్వాత మనం ఎదిగామనుకోండి, నలుగురు చూసి ఓర్వలేకపోతారు. నలుగురు చూసి ఏంటంటే కనుక చాలా వరకు కూడా నిప్పులు పోసుకుంటూ ఉంటారు. ఇలా అందరికీ ఇలా జరుగుతూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే శత్రు బాధలు ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కనుక కొందరు ఎదుగుతుంటే ఏంటంటే చూడలేకపోతూ ఉంటారనమాట, ఓర్వలేకపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే ఇవన్నీ కూడా తొలగిపోవటానికి, ఈ చిన్న చిన్న ఉంటూ ఉంటాయి కదా సమస్యలు, ఇవన్నీ కూడా పోవటానికి ఏంటంటే ఈ పరిహారం అనేది మీకు చక్కగా పనిచేస్తుంది. కాబట్టి శని త్రయోదశి తిథి రోజున మీరు ఈ పనిని చేయండి. ముందు చెప్పిన పరిహారం శని దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందులు తొలగించుకోవటానికి ఉపయోగపడుతుంది. అలానే ఇప్పుడు చెప్పిన పరిహారం ఏంటంటే కనుక దిష్టిని పోగొట్టుకోవడానికి. దిష్టి అనేది నార్మల్గా ఆ మానవులకు ఉంటూ ఉంటుందండి. దిష్టి తాకుతూ ఉంటుంది, దిష్టి వల్ల సఫర్ అవుతూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి ఉపయోగపడే పరిహారం ఇది. పిల్లలు పెద్దలు ఎవరైనా చేయొచ్చు. తల చుట్టూదా మీరు 11 సార్లు కానీ 9 సార్లు కానీ 7 సార్లు కానీ తిప్పేసిన తర్వాతే ఆ నీటిని పడబోయాలి. తిప్పకుండా పడబోసినా లేదంటే గనక చేతిలో పట్టుకుని నార్మల్గా సంకల్పం చెప్పుకున్నా పనిచెయ్యదు. తల చుట్టూదా తిప్పేటప్పుడల్లా ఏంటంటే కనుక మనలో ఉండే మనకు తెలియని కారాత్మక శక్తి, అంటే దిష్టి అంటే కనుక నెగిటివ్ అండి. ఆ నెగిటివ్ ఏంటంటే మనలో ఉంటుంది, మనకు అర్థం కాదు. మనలో ఉండటం వల్ల ఏంటంటే మనకు ఒక్కొక్కసారి ఎదుగుదల అనేది ఆగిపోతుంది, సరిగ్గా ఎదగలేకపోతాము, కొంచెం ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా మనం ముందుకు వెళ్ళటానికి ఏంటంటే కనుక ఇది ఉపయోగపడుతుంది. తల చుట్టూదా తిప్పేటప్పుడు మనలో ఉండే నెగిటివ్ అంతా కూడా ఏంటంటే ఆ నీళ్లు తీసేసుకుంటాయి. నీళ్లు అయస్కాంతం కంటే కూడా ఫాస్ట్గా ఏంటంటే కనుక చెడుని లాగేసుకుంటాయని పురాణాలే చెబుతున్నాయి అనమాట. పురాణాలలో ఏంటంటే కనుకనండి చక్కగా చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా ఈ విధంగా చేయటం వల్ల, ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏంటంటే మంచి రిజల్ట్ని అయితే పొందుతారు. ఈ రెండు పరిహారాలు కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. మంచి ఫలితాలతో పాటు మీ జీవితాన్ని మార్చి దైవానుగ్రహాన్ని కలిగించి మీకు అద్భుతం జరిగేలాగా చేస్తాయండి. చాలా మంచి పరిహారాలు ది బెస్ట్గా పనిచేస్తాయండి. ఇంకా తిరగనేది ఉండదండి మీకు.